హాయ్ ఫ్రెండ్స్, ఇది Afresh న్యూ బాటిల్ అండి. దీన్ని అన్బాక్సింగ్ చేద్దాము. సో పర్టికులర్లీ నన్ను కొంతమంది ప్రీవియస్ వీడియోస్ చూసి మళ్ళీ ఇంకొకసారి మేకింగ్ వీడియో చూపించమన్నారు. అందుకే నేను ఇక్కడైతే కొత్త బాటిల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కొత్త బాటిల్కి ఇలా సీల్ ఉంటుంది. కొత్త బాటిల్ ఓపెన్ చేసే ముందు దాన్ని షేక్ చేసుకుని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మనకి Afresh కలర్ అది ఇలా ఉంటుందండి, న్యూ బాటిల్. సో ఇలా ఉన్నప్పుడే అది పర్ఫెక్ట్గా ఉన్నట్లు. సో నేను టూ గ్లాసెస్లో, నా గ్లాసు, మా వారి గ్లాసు, ఇది మా మార్నింగ్ రొటీన్. సో టూ గ్లాసెస్లో టూ స్కూప్స్ పౌడర్ని తీసుకున్నాను. మార్నింగ్ మార్నింగే తీసుకుంటున్నాం కాబట్టి హాట్ వాటర్ తీసుకోవటం చాలా ప్రిఫరబుల్. ఎఫ్రెష్లో ఉన్న బెనిఫిట్స్ వచ్చేటప్పటికి మనకి శక్తిని పెంచడానికి మరియు మానసికంగా చురుకుదనాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. అలసటగా ఉన్నప్పుడు త్వరగా రిఫ్రెష్ అవ్వడానికి బాగా తోడ్పడుతుంది. అలాగే దీనిలో కెఫెన్ మరియు ఇతర పదార్థాలు జీవక్రియ అంటే మెటబాలిజంని ఇంప్రూవ్ చే చేయటంలో సహాయపడతాయి. మనకి మెరుగైన జీవక్రియ, శరీ శక్తి ఉత్పత్తికి మరియు సమర్థవంతంగా క్యాలరీలను ఖర్చు చేయటానికి, క్యాలరీస్ని బర్న్ చేయటంలో ఇది బాగా సపోర్ట్ అవుతుంది. బరువు తగ్గడానికి సపోర్ట్ ఇస్తుంది. పెరిగిన జీవక్రియ బరువు తగ్గడంలో మనకి బాగా సహాయపడుతుంది. ఇందులో orange pekoe extract, guarana seed extract వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి శరీరంలోని హానికరమైన ఫ్రీ రాడికల్స్తో పోరాడడానికి సహాయపడతాయి. తద్వారా రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. కెఫెన్ సహజ వనరుల నుండి లభిస్తుంది. ఇది తక్షణ శక్తిని మరియు ఏకాగ్రతని పెంచుతుంది. ఎఫ్రెష్ని తీసుకోవటంలో నేను నోటీస్ చేసిన ఎక్స్ట్రా బెనిఫిట్స్, ఉదయం ప్రీ వర్కౌట్ డ్రింక్గా తీసుకోవటం వల్ల ఎక్సర్సైజెస్ చాలా ఎనర్జీతో చేయగలుగుతున్నాము. మధ్యాహ్నం భోజనం తర్వాత తీసుకోవడం వలన నిద్రని అధిగమించగలుగుతున్నాము. అదేవిధంగా స్వీట్స్ తినాలి అనిపించినప్పుడు, స్వీట్ బెవరేజెస్ తాగాలన్నప్పుడు కూడా ఈ డ్రింక్ తీసుకుంటే ఆ ఫీలింగ్ని అధిగమించగలుగుతున్నాము. దీనిని ప్రతి ఒక్కరూ కూడా టీ లేదా కాఫీకి బదులుగా తీసుకోవచ్చు. మనకి నచ్చిన ఫ్లేవర్స్లో ఇవి అవైలబుల్గా ఉన్నాయి.
ఇందులో లెమన్, పీచ్, ఇలాచీ, కాశ్మీరీ kahwa, tulsi, cinnamon and ginger, seven flavours ఉన్నాయి. మీరు ఏ ఫ్లేవర్ ఇష్టపడతారో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫైనలీ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అంటే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.